రెండు వేల ఐదులో రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు jitta balakrishna సొంత ఆస్తులు అమ్ముకుండు.
ప్రభుత్వ ప్రభుత్వ లాంఛనాలతో చేయాలనేది మా మా డిమాండ్ అన్న. ఒకటి ఎంపీ గారు కోరుకున్నాం, మంత్రి గారు కోరుకున్నాం,
ఆయన ఏ ఎమ్మెల్యే
మధ్యలో ఉప్పు లేదు.
ఎమ్మెల్యే గారికి అది చెప్పినాం, బీరాల గారికి అది చెప్తున్నాం. మాకు ఒకటి ఏం లేదు, ప్రభుత్వ లాంఛనాలతో చేయాలి అన్నకు అదొక్కటి జరగాలి అంతే,
ఒక్కటి
ఆత్మ సాధించాలి.
అంతే అన్న.
మీరు చెప్పిర్రు, కానీ వాళ్ళ స్పందన చూసేంటే అవుతుందని మీకు నమ్మకం ఉన్నదా?
ఎంపీ ఎమ్మెల్యే వచ్చి ఆత్మ సాధించాలంటారు కదా.
నమ్మకం లేదు.
లేదు.
ఒకటి అన్న ఏమన్నా మంత్రి మంత్రి గారు ఏమన్నారంటే ఒక ఐదు నిమిషాలు టైం అండి, మేము మాట్లాడుతున్నాం.
నమ్మకం లేదు. ఆయన ఒక జిల్లా మంత్రి ఇప్పుడు పోయాడు.
మంత్రి మంత్రి గారు ఐదు నిమిషాల టైం ఇవ్వండి అన్నారు, దాని గురించి వెయిట్ చేస్తాం.
నల్గొండ జిల్లా మంత్రి ఎప్పుడు వేదం ఉండదు.
ఐదు నిమిషాలు అన్న లాస్ట్ వరకు ఒకటి ఆ లాంఛనాలు చేయకున్నా మేము చేస్తాం.
అది కాదు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు ఆయన. అట్లీస్ట్ కి అధికార లాంఛనాలతో చెప్పలేని పరిస్థితి అయితే ఆయన లేడు కదా.
ప్రతి ఒక్కటి లక్షల మంది గుండెల్లో అన్న ఉండన్న.
ఉమ్మడి నల్గొండ జిల్లాకు మంత్రి.
కోట్లు పోయినాయి, ఆస్తులు పోయినాయి, అన్న పోయిండు.
అరే పాపలు మాట్లాడే హక్కు లేదా ఆయనకు? కోమటి వెంకటరెడ్డి సార్కు మాట్లాడే హక్కు లేదా?
మాకు మాకు ఒకటి, నేను కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ జిట్టాన మనిషిని. నేను పార్టీ నేను పార్టీలో ఉన్నాను చెప్పాను. గ్రామ శాఖ అధ్యక్షుడు మాజీ, ఇప్పుడు ప్రజెంట్ ఉప సర్పంచ్ని అయిపోయింది పదవి కూడా. ఒకటే చెప్తున్నా, అన్న అంటే మాకు ఈడు ఉంటాడు, జిట్ట అంటే ఈడే ఉంటాడు మాకు. ఆయన ఆయన కోసం మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ప్రభుత్వ లాంఛనాలతో చేయాలి. అన్ని కోల్పోయిండు అన్న, అంతే. ఇవాళ ఏం లేదు, కానీ లక్షల మంది గుండెల్లో అన్న ఎప్పుడు బతికే ఉంటాడు.
పిల్లలు ఏం లేకుండా చేసిన పిల్లల ఆస్తి.
లక్షల మంది జిండాలు ఎప్పుడు అన్న బతికే ఉంటాడు.
మా కొట్లాట కూడా అంతే.
మేము అభిమానిగానే ఉంటాం జిట్టానకు.
రెండు అన్న ఒకటి, అందరూ పార్టీ తరఫున పోటీ చేసిన అన్న రెండు సార్లు పోటీ చేసినా గానీ ఏ పార్టీ అండ లేకున్నా రెండు సార్లు సెకండ్ ప్లేస్ అన్నది. అన్ని ఆస్తులు తెలంగాణ ఉద్యమం తెలంగాణ తల్లిని తెచ్చింది అన్ననే. తెలంగాణ తల్లిని రూపురేఖలు ఎట్లుంటాయో తెలియదు మనకు.
ఢిల్లీ టు గల్లీ చేసినది కూడా ఆయననే.
అన్న మన బతుకమ్మ పండుగ అంటే తెలియదు, మన గంగిరెడ్ల ఆట అంటే తెలియదు, ఢిల్లీలో చూపించింది అన్న. ఆ రోజు ఇండిల్ ఆ రోజు దాదాపు ఇరవై రెండు ఇరవై రెండు డిసెంబర్లో ఎడ్లు తీసుకొని పోతే మేము ట్రైన్ లో పోయినామన్నా అన్న కోసం.
ఢిల్లీ ఏడా భువనగిరి ఏడా? ఇంతవరకు భువనగిరి కూడా లైట్ లేపించిన ఎవ్వరు లేరు. గత ఇరవై ఏళ్ళ కిందనే లైట్ లేపించింది. ఆ గవర్నమెంట్ వలస వలసలో ఉంది, ఈ గవర్నమెంట్ కారణం అవుతుంది.
ఇదే ఇదే ఫామ్ హౌస్ లో ఇరవై రెండు రోజులు ఉన్నా కానీ అన్న ఒకరిని చింతపడకురి, చింత చేయకురి, ముందుంది మనకు, ఏం మనం ఇబ్బంది పడొద్దని
ఈ పోలీసులు కూడా ఇట్లనే చేస్తే బాగుంటది. మేము కోరుకునేది ఒకటే, మేమేం కోరుకుంటలేం.
పోలీసులు కూడా జులుం చూపించద్దు.
ఆ రోజు కూడా అనే అన్నాడు.
పోలీసులు దయచేసి చెప్తున్నాం.
అన్న ఎన్నడూ అధైర్యపల్లే, మమ్మల్ని అధైర్యపరచలే. మేము అన్ని పార్టీలను దూరమైన అన్న ఒకటే అన్నాడు.
ఎమ్మెల్యే మంత్రులు ఇలా ఉంటారో పోతారు. మీకు ఎప్పుడు అదే డ్యూటీ, అదే మీకు అదే టోపీ.
ఈ స్థానిక మా స్థానికంగా మా స్థానిక అన్న అన్న మా స్థానికంగా మేము నిలబడలేకపోతున్నాం.
మీకు అన్న గురించి చూడండి మీరు. పోలీసులు కూడా చెప్తున్నాం.
మేము ఇట్లా ఉంటే తమ్ముడు ఏం కాదు, మీరు ఓరి అట్లా ఓరి, మీకు మీ మీ అధికారం మీకు రావాలి, మీరు కూడా స్థానికంగా ఎదగాలి, నన్ను మీరు న్యాయమ్మటే ఉండాలని అన్న అటువంటి మనిషి jitta balakrishna reddy గారు. మీరు స్థానికంగా మీరు నిలబడాలి అంటే మీరు పార్టీ మారాల మారవాల్సి వస్తే మారు.
అందులో సామెలు ఎమ్మెల్యే వచ్చిన ఆయన కూడా అడ్డుకోవాలి.
అది.